హాయ్ అండి, మన వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్తే. ఈరోజు కొత్త వీడియోతో మళ్ళీ మేము ముందుకు వచ్చా. ఇంత అందమైన ప్రదేశంలో, ఇంత ప్రశాంతమైన ప్రదేశంలో ఒక భయంకరమైన గుహ అయితే ఉంది. ఆ కేవ్ని ఎక్స్ప్లోర్ చేద్దామని ఈరోజు అయితే వీడియో అయితే మీ ముందుకైతే తీసుకొచ్చా. మనమైతే ఈ కేవ్ ఎక్స్ప్లోర్ చేస్తుండగా చాలా లోనకైతే వెళ్ళిపోయాం. ఈ కేవ్లోన చాలా వరకు సాల పురుగులు, చిన్న చిన్న పురుగులు, అంతేకాకుండా గబ్బిలాలు లాంటివి చాలా కనిపించాయి. మనమైతే ఈ వెలుతురు కనిపిస్తుంది కదా, ఇక్కడ నుంచి మనమైతే చీకటి రాజ్యంలోకి రావడం అయితే జరిగింది. అంతేకాకుండా అక్కడ నుంచి బయటపడ్డాక వేరే గృహ దగ్గర కూడా వెళ్ళాం. ఈ గుహలోనికి వెళ్ళడానికి మేమైతే అంతా ఇంత కష్టమైతే పడలేదు. చూడండి మేమైతే ఎలా లోనకు వస్తున్నామో. ఇంత చిన్న సందు నుంచి మనమైతే లోనకి వెళ్ళడం అయితే జరిగింది. లోపలంతా తిరిగేసి వచ్చిన తర్వాత అయితే మేమైతే బయటికి వెళ్తున్నాం. చూడండి ఎలా కనిపిస్తుందో మేము వచ్చే ప్రదేశం. చూసారు కదండి ప్రదేశం ఎలా అనిపించిందో మీరైతే కామెంట్ చేయండి. అంతేకాకుండా మా కష్టానికి ఒక ఫాలో, ఒక లైక్ అయితే తప్పనిసరిగా ఇవ్వండి. ఫుల్ వీడియో చూడాలనుకుంటే ట్రైబల్ సతీష్ అనే యూట్యూబ్ ఛానల్లో ఉంటుంది, చూసేయండి.